మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. అంతా బాగున్నారా? మండు టేసవిలో ఉన్నాం. ప్రభు కృప కాపుదల అందరికీ తోడై ఉండునగాక. మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మన జీవితంలో వాతావరణాన్ని మార్చగలిగిన వాడు ఆయన, మన విషయంలో అద్భుతాలు చేయగలిగిన వాడు. ఏ టైంలో ఏమి ఇవ్వాలని బాగా తెలుసు. ఆహారం ఎప్పుడు పెట్టాలి, నీరు ఎప్పుడు కట్టాలి, నీడెప్పుడు ఇవ్వాలి అంటూ ఎప్పుడు దేవుడు మన గురించి ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన గురించి మనం చెప్పాలి అంటే, మీరు మంటివారని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. కొన్నిసార్లు మనల్ని చూసి మీరు మాట మీద నిలబడలేని వారని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. పరుగును కొనసాగించలేని బలహీనుడమని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఎన్నిసార్లు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాడండి అంటే దాని అర్థం ఏంటంటే, ఆయన మన గురించి బాధ్యత కలిగిన వ్యక్తి, నమ్మకంగా నడుస్తూ కార్యాన్ని చేయగలిగిన వాడు. అందుకని ఈ శుభవేళని మీతో చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, మీ జీవితం ఫలించాలి, పరిమళ వాసనగా ఉండాలి, అది ఫలాలతో నింపబడాలి, తిన్నవానికి తృప్తి ఉండాలి, గుండెలో కృతజ్ఞత ఉండాలి. ఇన్ని కార్యాలు జరగాలి అంటే అది నీ పొలం, లేదు వ్యవసాయం, లేదా సేవ, లేదా కుటుంబం, చదువుల రంగం, ఏదైనా సరే ఓ దీవెనకరంగా ఉండాలంటే ఆయన ఏం చేస్తారో తెలుసా? నెమ్మదిగా వాటి మీద వారి మీద మనసు ఉంచి మెండుగా ఆయన వానలు కురిపిస్తాడు. చదవండి బైబిల్ లేఖనంలో జెకర్యా గ్రంథం 10:1 ఏమి రాయబడింది? ఆయన వానలు మెండుగా కురిపించు. అంటే అర్థం ఏంటంటే, కేవలం భూ సంబంధమైన వాన మాత్రమే కాదు, దీవెనల వర్షం ఆయన దగ్గర ఉంది, కృపా సమృద్ధి అనే వర్షం ఉంది, జ్ఞానం అనే వర్షం ఉంది, వివేచన అనే వర్షం ఉంది, భూ సంబంధమైన వర్షం ఉంది, ఆత్మీయ అవసరమైన వర్షం ఉంది. నువ్వు ఎప్పుడైతే దేవుని వైపు తిరిగి, అయ్యా నీ వర్షం చేత నన్ను తడుపయ్యా అని అడిగి చూడు, జ్ఞానం లేకపోతే జ్ఞానం సమృద్ధిగా నీ మీద కుమ్మరించబడుతుంది. అనారోగ్యం పాలైపోయారా కనికరించాయని ఎప్పుడైతే నువ్వు అడగడం మొదలు పెడతావో ఆయన వెంటనే కార్యం చేయడం మొదలు పెడతాడు. అంటే నీకు ఇది అవసరం అనుకుంటే కృపావర్షం సమృద్ధిగా పడుతుంది. ఆరోగ్యానికి సంబంధించిన వర్షాన్ని కుమ్మరిస్తాడు. నీకు వివేచన తక్కువైతే వివేచన ఇస్తాడు. నువ్వు ఒక కార్యం చేయడానికి ఇష్టపడుతూ నీవు ఆయన వైపు తిరిగితే కావలసిన శక్తి అనే వర్షాన్ని నీ మీద కుమ్మరిస్తాడు. ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా ఉన్నాయి. కనుక ఆయన ఎవరు అంటే మెండుగా దీవెనల వర్షం పంపగలిగిన వాడు. మరి ఈరోజు కృంగిపోతున్నావు ఎందుకు, కలవరపడుతున్నావు ఎందుకు, నా ప్రార్థన ఆలకించాడో లేదో అనుమానంగా ఉందని ఎందుకు కంగారు పడాలి? ఈ శుభవేళ ఒక సేవకుడిగా మీకు నేను చెప్పగలిగిన మాట, మన దేవుడు నీ ఫలాలను ఫలభరితంగా మార్చడానికి, నీ జీవితం మోడువారినట్టుగా కాక ఫలించేట్టుగా, వికసించేట్టుగా, పరిమళ వాసన వచ్చేట్టుగా, దారిపోయేవాడు ఆ వనాన్ని తోటను చూస్తే సంబరపడేట్టుగా నీ మీద ఆయన కనికరం, కృప, ఆయన సత్యము, ఆయన క్షేమము, అభిషేకపు వర్షాన్ని మీ మీద మెండుగా వానవలే కుమ్మరించునగాక. ఆమేన్. అట్టి కార్యం జరిగితే ఎంత బాగుంటుందండి. అందుకే జెకర్యా గ్రంథంలో అంటాడు, ఆయన వానను మెండుగా కుమ్మరిస్తాడు. ఈరోజు ప్రార్థన మీ కొరకు నేను చేస్తాను. ఏమిటి ఆ ప్రార్థన అంటే, దీవెన లేని వారి ఇంటి మీద దీవెన పడాలి, నెమ్మది లేని వారి మీద నెమ్మదిని వర్షం పడాలి. అది పడితే నీ జీవితం సస్యశ్యామలంగా మారుతుందిగా. అందుకే మనం ఎల్లప్పుడూ దేవుని సమీపించడానికి ఇష్టపడాలి. సమస్య రాగానే ఆడకీడ చెప్పి గుండెలు బాదుకోవడం కంటే తిన్నగా నేరుగా వెళ్ళు, దైవజనుడు ఉంటాడు, మందిరం ఉంటుంది, సహవాసం ఉంటుంది, వెళ్ళి అక్కడ మోకరించి నువ్వు ప్రార్థన చేయగలిగితే అద్భుతమైన దేవుని వర్షం చేత నింపి నువ్వు తలెత్తుకునేట్టుగా, సంతోషంగా మిగిలేట్టుగా, నడిచి వెళ్ళేట్టుగా తప్పక కార్యం జరగబోతుంది. అట్టి కృప మీకు కలిగితే అంతకన్నా మించిన ధన్యత ఏముంది? మరి ఈ రోజున ఆ మెండైన వానలు నాకు కలగాలయా అని మీరు అడగొచ్చుగా. అడిగేటప్పుడు మీరు గమనించండి, ఏ వాన కావాలి, ఆ వానను పేరు చెప్పి, అంటే సమాధానం నా ఇంట్లో లేదయా, సమాధానాన్ని వానను కురిపించవా అంటే తప్పక కార్యం చేస్తాడు. నీ నోటితో ఏది ప్రార్థన చేసినా కార్యం జరుగుతుంది. మరి ఈ రోజు నీ మాటలు విన్నాకైనా నీ ఆత్మీయ జీవితం, శారీరక జీవితం దీవెనకరంగా ఉండేట్టుగా ఆయన మెండుగా వర్షాలు కురిపించి నిన్ను ఫలభరితంగా మార్చునుగాక. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి. ఎండిపోయి మూడువారిన జీవితాలలో మరలా మంచి రోజులు వచ్చేట్టుగా సమస్త విషయాల్లో మేలు చేయండి. ఎంతైనా నమ్మదగిన దేవుడు, కార్యం చేసి కృప చూపగలిగిన వాడు. బిడ్డల మీద, కుటుంబాల మీద, తోటల మీద, పంటల మీద, ఆత్మీయ జీవితం మీద వర్షాన్ని కురిపించి దీవించుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.